హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ కుందేటి వైద్యం అనే ఒక చిన్న కథను వినేద్దామండి. ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో జనం అడవిని నరికి వేయసాగారు. అందులో నివసించే రాణి అనే కుందేలు తల్లి పేరమ్మ అక్కడ ఉండలేక చాలా దూరంలో ఉండే మరో అరణ్యంలోకి చేరుకున్నారు. అక్కడి జంతువులన్నీ కొత్తగా వచ్చిన వీటిని చాలా ప్రేమగా చూడసాగాయి. వారి దగ్గర ఇంకా ప్రేమాభిమానాలు సంపాదించుకోవాలని రాణి ప్రతిరోజు సాయంత్రం అన్ని జంతువులను సమావేశపరిచి మహాభారతం, రామాయణం మున్నగు పురాణ గాథలు చెప్తూ వాటి మెప్పును సంపాదించింది. కాలం ఎవరి కోసం ఆగదు కదా. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో పేరమ్మకు విపరీతంగా కడుపు నొప్పి వచ్చింది. రాణి ఆదుర్దాగా నక్క దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి, మా అమ్మను పట్నం తీసుకుపోయి మంచి వైద్యుడి చేత వైద్యం చేయించాలి, ఆమె బాధ చూడలేకుండా ఉన్నాను, కొంచెం తోడుగా రా అన్నయ్య అంటూ బ్రతిమాలింది. అసలే నక్క, దానికి జిత్తులు తక్కువ. అయ్యో తమ్ముడు, నీకింత కష్టం వచ్చింది నాయనా. పగలు పొద్దస్తమానం చేలో పార పని చేసి నా రెక్కలు పులిసిపోయాయి. నేను ఒక్క అడుగు కూడా వేయలేను. నీకన్నా నాకు మంచోడెవరురా? ఆ ఎలుగుబంటి బాబాయిని పిలువు నాయనా, ఇలాంటి వాటికి వచ్చే అలవాటు వాడికుంది అని చెప్పి ఒక్క మూలుగు మూలిగేసింది. ఎలుగుబంటి దంపతులు గాఢ నిద్రలో ఉన్నారు. మెల్లిగా తడిక తీసి పిన్ని పిన్ని అంటూ చిన్నగా పిలిచింది రాణి. ఎవరు ఈ అర్ధరాత్రి వేళ బంగారం లాంటి నిద్ర పాడు చేశారు అంటూ తడిక తీసి బయటకు వచ్చింది పిన్ని. రాణి ఏడుస్తూ జరిగింది చెప్పింది. నువ్వు చెప్పేది బాగుందమ్మా, ఆయనకి కాలిలో ఈత ముళ్ళు గుచ్చుకుని బాధతో మూలిగి ఇప్పుడే నిద్రపోతున్నాడు. ఆయనేం వస్తాడు నాయనా, ఇంకెవరినైనా తీసుకొని వెళ్ళు అంటూ గట్టిగా ఆవులించి తడికేసేసింది. మేల్కొని అంతా వింటున్న బాబాయి, ఎందుకు అలా అబద్ధం చెప్పావే? పాపం ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరూ చాలా మంచివారు. మనకు రోజూ పురాణాలు చెప్పి కాలక్షేపం కూడా చేస్తున్నారు. ఏదో అడిగింది, వెళ్ళి వస్తే ఏం పోద్ది అన్నాడు ముఖం చిట్లిస్తూ ఎలుగుభర్త. చాలే ఊరుకోవయ్యా, మహా మొగాడివి బయలుదేరావు. ఈ రాత్రివేళ జబ్బు జంతువులతో పోయి లేనిపోని జబ్బు తెచ్చుకుంటే నీ పెళ్ళాం వచ్చి నిన్ను కాపాడాలి. ఒకవేళ నీ కాలో చెయ్యో దాని మీద పడితే అది చచ్చి ఊరుకుంటుంది. వాళ్ళంతా అల్పప్రాణులు, చేస్తే సహాయం పెద్దోళ్ళకి చెయ్యి, రేపు మనకి ఏదైనా ఉపయోగపడతారు. ఈ చిన్నోళ్ళకి సాయం చేస్తానంటే ఏమి ఉపయోగం, నోరు మూసుకొని పడుకో అని తన భర్తతో కలిసి ముసుగు తన్నింది. రాణికి అడవిలో జంతు జనాలందరూ ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నారు. రాణి తల్లి పేరమ్మ బిక్కుబిక్కుమంటూ పట్నం చేరి మందుల కుందేలయ్య డాక్టర్ దగ్గర చికిత్స చేయించుకుని నయం చేయించుకున్నారు. మళ్ళీ అడవికి వచ్చి అందరితో కలుపుగోలుగా తనంగా ఉంటూ కాలం గడపసాగారు. ఒకసారి బాగా వానలతో అడవంతా నీరు నిండి మురికి గుంటలు చలమలతో జంతువులు కాలం గడపటంతో కలరా వ్యాధి అంటుకుంది. కొన్ని జంతువులు భయపడి దూర ప్రాంతాలకు పారిపోయి పోలేని దశలో కొన్ని చావుకి సిద్ధపడ్డాయి. అమ్మ, వాటిని నేను కాపాడతానమ్మా అని బతిమాలింది రాణి. ఆ మాటనేందుకు నీకు సిగ్గులేదా? ఒకనాడు వీరంతా మనల్ని మోసం చేసింది మరిచావా అన్నది అమ్మ.
అమ్మ, వారి పాపం వారి దగ్గరే ఉంటుంది. మనం పట్నం పోయినప్పుడు వైద్యుడు కలరా వచ్చిన ఒక మనిషికి ఒక చెట్టు వేరును ఉడకబెట్టి రసం త్రాగించమని చెప్పాడు, గుర్తుందా? అదే చికిత్స వీరికిప్పుడు చేస్తాను. తెలుసున్న ఉపకారం చేయటంలో తప్పు లేదు. అలా కాకపోతే మంచికి చెడుకి తేడా ఏముందమ్మా అని అమ్మను ఒప్పించి వాడి చేత చెట్టు వేరు కషాయం త్రాగించి జంతువుల జబ్బును నయం చేసింది రాణి. మరునాడు జంతువులన్నీ కట్టకట్టుకొని వచ్చి, రాణి, నీ మంచితనం ముందు మా పెద్దరికం తలవంచిందమ్మా. నువ్వు చిరుదువ్వలా వెలిగి మా అజ్ఞానాన్ని పారద్రోలావు. కాలక్షేపం కోసం మాటలు చెప్పుకొని పని వచ్చినప్పుడు చల్లగా జారుకున్న మాకు బాగా బుద్ధి వచ్చింది. మమ్మల్ని క్షమించమ్మా అంటూ కృతజ్ఞతలు తెలుపుకున్నాయి జంతువులన్నీ. కథ బాగుంది కదండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.